సిస్టమేటిక్గా మరి యూత్ని ఎంకరేజ్ చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఇంత పెద్ద పరిక్రియ, స్ట్రాంగ్ పరిక్రియ ఎక్కడ కూడా లేదు. మనం నిజంగా చెప్పాలంటే రాహుల్ గాంధీ గారికి ఎంత ధన్యవాదాలు తెలియజేసినా కూడా అసలు తక్కువనే. అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నాడు, ఒక గొప్ప స్పిరిట్ మీ లోపల నింపుతున్నాడు. ఇవాళ యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో గెలిచినా ఉంటే నేను అనుకుంటాను కార్పొరేటర్ గెలవడం అనేది చాలా సునాయాసమే, అది పెద్ద సమస్య కాదు. ఇంత టఫ్ కాంపిటీషన్లో మీరు బయటికి వస్తున్నారు. అండ్ గెలిచిన వాళ్ళకి ఎన్ఎస్యూఐ స్టేట్ ప్రెసిడెంట్ కావచ్చు, యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ కావచ్చు, ఎలాంటి పెద్ద పీట మన రాష్ట్రంలో మన కళ్ళ ముందే మనం చూస్తూనే ఉన్నాం ఏ రకంగా జరుగుతుందో. కాబట్టి రాబోయే రోజుల్లో నో డౌట్ ఎట్ ఆల్ మీ అందరికీ మంచి ఫ్యూచర్. అక్కడ సోనియా గాంధీ గారు, మన రాహుల్ గాంధీ గారు ఎంకరేజ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు కూడా యువకులకి పెద్దపీట వేస్తున్నారు, ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. మనమందరం కలిసి రాబోయే నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మనం రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్గా చూసే దిశగా మీ యూత్ అడుగులు ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. అల్టిమేట్ గోల్, మనందరి గోల్ ఏంటంటే ఖచ్చితంగా మనం రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాల్సిన అవసరం ఉంది. దానికి మనం ఈ రోజు నుంచి కంకణం కట్టుకోవాలి. ప్రతి ఎన్నిక, ఇవాళ నరేంద్ర ఎన్నికని కాదు, రేపు లోకల్ బాడీ ఎన్నిక, ప్రతి ఎన్నికలో మనం బంపర్ మెజారిటీతో ప్రూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళి, ఎస్ రాష్ట్రంలో ఏ ఎన్నిక అయినా కూడా కాంగ్రెసే ఫస్ట్, రిజల్ట్స్ వస్తే చాలు ఆల్ఫోర్సే ఫస్ట్ అని నేను క్యాప్షన్ పెడతాను. వాస్తవం అదే జరుగుతుంది ఉత్తర తెలంగాణలో. అది 10th కావచ్చు, ఇంటర్ కావచ్చు, ఐఐటి కావచ్చు, నీట్ కావచ్చు, వెబ్సైట్ కావచ్చు, ఫలితం ఏదైనా టాప్ ఆల్ఫోర్స్ ఇదే అంటాం. ఈ రోజు నుంచి మనం చెప్తాం ఎన్నిక ఏదైనా గెలుపు కాంగ్రెస్దే. ఇది మనం క్యాప్షన్ దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు మనం పెట్టుకోవాలి. ఎన్నిక ఏదైనా కాంగ్రెస్సే గెలుస్తుంది. ఇంతమంది యువకులు ఉన్న తర్వాత అసలు గెలవకుండా ఎక్కడ ఉంటుంది చెప్పండి? అసలు ఆశ్చర్యం. నేనైతే ఇంతమంది అసలు యూత్ కాంగ్రెస్లో ఉన్నారని నేను అనుకోలేదు. ఇంకా మరి తమ్ముడు చెప్తున్నాడు 5,000 మంది ఎన్నికయ్యారు అని చెప్తున్నారు. 9,000 మందిలో 5,000 మంది అసలు ఖచ్చితంగా మరి హార్డ్ వర్క్ చేసినట్లయితే ఎవరినైనా కూడా మనం గెలిపించవచ్చు. ఇవాళ అతి తక్కువ కాలంలోనే మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చాలా మరి మంచి పనులు చేస్తున్నారు. అది మనం చెప్తూ మార్కెట్లోకి మనం వెళ్తుండాలి. అది ఎవరి ఎన్నికైనా కావచ్చు. ఇవాళ మనం చూడండి, ఈ కరీంనగర్ గడ్డ మీదనే, కరీంనగర్లోనే చాలామందికి తెలియదు ఇక్కడ మనకు ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. ఇన్ని సంవత్సరాలలో కరీంనగర్కు మేము ఎంతో చేశామన్న వాళ్ళకి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. మన ముఖ్యమంత్రి గారు మరి మొన్న ఒక 10 రోజుల కింద అనౌన్స్ చేసి ఉన్నారు, శాతవాహన యూనివర్సిటీ కింద ఇంజనీరింగ్ కాలేజ్ని శాంక్షన్ చేసి ఉన్నారు. ఎస్, అంటే మనం గతంలో పోరాటం చేసినా ఎవరు దాన్ని స్పందించలే, బట్ మన ముఖ్యమంత్రి గారు వెంటనే దానికి స్పందించి మనకు ఒక ఇంజనీరింగ్ కళాశాలను శాంక్షన్ చేసి ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా మనం పబ్లిక్లోకి why we to vote for Congress అన్నప్పుడు చెప్తుండాలి. ఎస్, ఎవరు కూడా ఇంత సాహసం చేయలేదు. 12 సంవత్సరాల నుంచి మోడల్ స్కూల్ టీచర్లకు ట్రాన్స్ఫర్ లేవని చెప్పారు. అసలు వాళ్ళు ఏమనుకున్నారంటే అసలు మాకు గవర్నమెంట్ ఉద్యోగమైనా కాదా అన్న అనుమానం వచ్చింది ట్రాన్స్ఫర్ లేకపోవడం మూలాన. నేను మొదట క్యాంపెయినింగ్ సెప్టెంబర్లో వెళ్ళినప్పుడు నా ముందుకు చెప్పారు, అది అనుకోకుండానే 10 రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ ట్రాన్స్ఫర్లు అయిపోయినాయి. అంటే నేను నా గొప్పతనం కాదు, ఎవరి గొప్పతనం కాదు, ఆయన ఒక ప్లాన్ పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి గారు. అంటే చూడండి, ఏ ముఖ్యమంత్రి గారి హయాంలో కానీ పనులు ఇప్పుడు చాలా చక్కగా మీరు చూస్తున్నారు. టీచర్స్ ట్రాన్స్ఫర్లు అన్నీ అసలు రాత్రికి రాత్రి ఎలాంటి రికమెండేషన్స్, ఎలాంటి ఫోర్స్ లేకుండా చాలా చక్కగా అంత ట్రాన్స్పరెన్సీ ట్రాన్స్ఫర్స్ నేనైతే చూస్తాను తెలంగాణలో ఇంతవరకు జరగలేదు. ఈ గొప్పతనం మనం మన ముఖ్యమంత్రి గారి గొప్పతనాన్ని మనం ప్రజలకు చెప్పగలుగుతుండాలి. వై అన్నప్పుడు ఎస్ ఇవన్నీ చెప్తుండాలి. కాబట్టి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు మనం ఇవాళ చూస్తూనే ఉన్నాం. నేను మొన్న శాతాని యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు ఆ టీచర్స్, ప్రొఫెసర్స్ వాళ్ళు చెప్తున్నారు, సార్ గతంలో ఉన్న ప్రభుత్వము అసలు మాకు ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు సర్వీస్, అన్ని ప్రభుత్వ ఉద్యోగులకు సర్వీస్ ఎక్స్టెన్షన్ జరిగింది ఎక్సెప్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్. కానీ యూజీసీ ఏం చెప్పిందంటే అసలు యూనివర్సిటీ ప్రొఫెసర్లకు ఎక్స్టెన్షన్ ఇవ్వచ్చు, మిగతా వాళ్ళకి ఇవ్వకూడదు అన్నది. ఆ ప్రభుత్వాలు విరుద్ధంగా చేసినాయి. మన ముఖ్యమంత్రి గారు రాగానే మొన్న 10 రోజుల కింద యూనివర్సిటీ ప్రొఫెసర్లందరికీ 5 సంవత్సరాల ఎక్స్టెన్షన్ సర్వీస్ చేసి ఉన్నారు. ఇది మనం ఎందుకు ఎంకరేజ్ చేయాలి, ఎందుకు మనం it's right అంటున్నామంటే యూనివర్సిటీలో అంత ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అంత ఈజీగా దొరకరు. పిహెచ్డీలు హోల్డర్ చాలా ఉంటారు. బట్ ఒక 30 ఏళ్ళు టీచింగ్ చేస్తూ ఉన్న ప్రొఫెసర్ ఇంకా కొద్ది రోజులు పిల్లలకు సర్వీస్ అందిస్తున్నారంటే అది గొప్ప విశేషంగా మనం భావించి ఉండాలి. ఈ రకంగా మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న 55,000 ఉద్యోగాలు ఈ ఏడాదిలో మనం చేసి ఉన్నారు. ఇంతవరకు ఎవరు కూడా ఇంత స్పీడ్ రిక్రూట్మెంట్ అనేది జరగలేదు. అంటే మన ముఖ్యమంత్రి గారు 2020లో 6 బంతుల్లో 6 సిక్సర్లు కొడుతున్నారు. ఒకసారి మనం అందరం గట్టిగా చెప్పాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఎస్, ఈ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, కాంగ్రెస్ యొక్క గొప్పతనాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మన నాయకుల యొక్క గొప్పతనాన్ని ముందుకు తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో ప్రతి దానిలో మనం విజయం సాధించే దగ్గర వెళ్ళాలి. ఇవాళ నేను పొద్దున్నే మన తెలంగాణ యూనివర్సిటీ ఎన్ఎస్యుఐ వాళ్ళు వారే నాకు కాల్ చేశారు, సార్ మేము మీ దగ్గరికి వస్తున్నాం మా టీం అంతా అని చెప్పేసి, మీరు వస్తున్నారు కరెక్టే కానీ మీ తెలంగాణ యూనివర్సిటీకి ఏం కావాలి బాబు నాకు ముందు చెప్పండి అని చెప్పాను. ఎక్కడికి వెళ్ళినా నేను ముందు సమస్యలు తెలుసుకుంటున్నాను, ఎందుకంటే ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మన ముఖ్యమంత్రి గారు చాలా చక్కగా చేస్తున్నారో ఖచ్చితంగా నా బాధ్యత కూడా ఈ లిస్ట్ అంతా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టి అవన్నీ చేపించాలన్న ఒక ఉద్దేశంగా నేను ముందుకు వెళ్తున్నాను. వాళ్ళు చెప్పి ఉన్నారు, సార్ శాతవాహన యూనివర్సిటీలో మాకు ఒక గవర్నమెంట్, తెలంగాణ యూనివర్సిటీలో మాకు కూడా ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కావాలి సార్, అసలు మా జిల్లాలో గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు అని వాళ్ళు చెప్తున్నారు. మాకు ఒక గర్ల్స్ హాస్టల్ బిల్డింగ్ కావాలి సార్ తెలంగాణ యూనివర్సిటీలో అని వాళ్ళు చెప్తున్నారు. ఈ రకంగా ఖచ్చితంగా మన తెలంగాణ అండ్ శాతవాహన యూనివర్సిటీలను హైదరాబాద్లో ఉన్న ఉస్మానియాకి ధీటుగా తీసుకెళ్తాను నేను ముందు రోజు నుంచి చెప్తున్నాను. ఖచ్చితంగా ఆ దిశగా నేను అడుగులు వేస్తుంటాను. ఇవాళ నేను చెప్తున్నాను, నరేందర్ రెడ్డి గారు రాజకీయంలోకి వచ్చింది ఎమ్మెల్సీ గెలవడం ఒక ప్రధాన అంశం ఒకటే, ఏదో ఎమ్మెల్సీ అని కాదు. ఖచ్చితంగా మీలాంటి యువకులను ఎంకరేజ్ చేసి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ని యువ కాంగ్రెస్, ఇవాళ భారత్ ఎలా అయితే యువ భారత్ అని చెప్తున్నారో కాంగ్రెస్ అనేది యువ భారత్ అని మనం ఒక 5-6 సంవత్సరాలు చూపించాలంటే మీరందరూ కూడా ఎమ్మెల్యేలుగా ఎదగాలి. మిమ్మల్ని ఆ దిశగా తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా మీ అందరికీ నేను చేదోడు వాదోడుగా ఉంటాను.
ఇప్పుడే బ్రదర్ చెప్పి ఉన్నాడు, రాబోయే లోకల్ బాడీస్ ఎన్నికల్లో అన్నారు. రాబోయే లోకల్ బాడీసే కాదు, ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల వరకు మీరందరూ ఆ దిశగా అడుగులు వేయాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరుగుతుంది. ఇది యువ కాంగ్రెస్, యువ భారత్, యువ కాంగ్రెస్ అని మనం ప్రూవ్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇన్ని ఉద్యోగాలు కల్పించిన మరి మన తెలంగాణలో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఎన్నికల్లో ఎందుకు ఓటేయాలన్న ప్రశ్న రానే రాదు. దాన్ని ఒక చక్కగా వివరించగలిగే పరిస్థితి మనకు ఉండాలి. ఇవాళ ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, మిగతా ఏదైనా కావచ్చు, ఇంత గొప్పగా ఇంత తక్కువ సమయంలో మరి ఇంత లోటు బడ్జెట్తో నడుస్తున్నా మరి ఆలోచించకుండా ఇవాళ జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో మీరు చూసి ఉంటారు, గవర్నమెంట్ ఉద్యోగులు ఒకరికి 10వ తేదీ, ఒకరికి 15వ తేదీ ఈ రకంగా శాలరీస్. ఇవాళ మరి అదే లోటు బడ్జెట్తో ఉన్న మరి మన ముఖ్యమంత్రి గారు రాగానే మరి ఫస్ట్ తారీఖు నాడు జీతం పడుతున్నది. అది మన కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం, ముఖ్యమంత్రి గారి యొక్క గొప్పతనం. ఇది మనం వివరించగలగాలి మార్కెట్లో. అలాగే నరేందర్ రెడ్డి గారు ఎందుకు వేయాలన్నప్పుడు కూడా చెప్పాలి, మన ఈ 4 జిల్లాల్లో ఖచ్చితంగా ఆ కార్పొరేట్ కాలేజీలు ధీటుగా ఒక మామూలు స్థాయి నుంచి వచ్చి మన పేరెంట్స్కి హైదరాబాద్కు వెళ్లకుండా తక్కువ ఫీజుతోనే ఇక్కడ మరి ఐఐటి నీట్ కోచింగ్ అందించాడు. 5,000 మందికి ఉపాధి వల్ల అల్ఫోర్స్లో జరుగుతున్నది. 5,000 ఎక్కడి నుంచో రాలేదు. 5,000లో ఎంత లేనా 4,500 ఈ 4 జిల్లాలో పుట్టిన తెలంగాణ బిడ్డలు మాత్రమే. మరి ఒక మనిషి ఏం చేశాడంటే వేల సంఖ్యలో ఉద్యోగ రూపకల్పన ఇవాళ మనం చేసి ఉన్నాం. ఎంతోమంది పేద బిడ్డలని మనం ఆదుకొని ఉన్నాం. ఇక్కడ అల్ఫోర్స్లో చదివిన వాళ్ళు ఖచ్చితంగా నేను అనుకుంటాను ఒక 50 మంది అయినా కూడా ఇక్కడ అల్ఫోర్స్లో చదివిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఒక సేవ చేయడానికి వస్తున్నాడు మా నరేందర్ అన్న అని చెప్పండి. నరేందర్ సార్ అనే పదం యూజ్ చేయకండి దయచేసి. సార్ అయిపోయింది, ఇప్పుడు సార్ పోయి అన్న అయిండు. కాబట్టి మీరు రేపటి నుంచి చెప్పాలి, మా నరేందర్ అన్న ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉండి మీ సమస్యలను సాల్వ్ చేయడానికి వస్తున్నాడు, సేవ చేయడానికి మాత్రమే వస్తున్నాడు, మరి యువకులకు అండగా ఉండడానికి మాత్రమే వస్తున్నాడు అన్న విషయాన్ని మనం చెప్తుండాలి. మీరు చేయగలిగిన దానిలో ఏంటంటే మీరు అందరు సెల్ ఫోన్ను బాగా యూజ్ చేసేవాళ్ళు. ఖచ్చితంగా మాకు కనెక్ట్ కండి దయచేసి, మా ఫేస్బుక్కి, మా ఇన్స్టాకి, మా ఈ లింక్డ్ఇన్కి కనెక్ట్ కండి. ఎక్కడ కూర్చున్నా మీరు మా ఈ వాట్సాప్ గ్రూపులలో అన్నింటిలో కూడా షేర్ చేస్తూ ఉండండి. ఎక్కడైనా నెగిటివ్ కామెంట్ కనబడితే ఒక దెబ్బకి 2 దెబ్బలు అన్నట్టుగా మీరు గట్టిగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంకరేజ్ చేయాల్సింది కాదు. ఇంత యువకులు ఉన్న తర్వాత అసలు ఎక్కడ ఉంటుందండి చెప్పండి. ఖచ్చితంగా సోషల్ మీడియాని అందరు కూడా ఉపయోగిస్తూ మేము చేసే ప్రతి యాక్టివిటీస్ని మీరు ఎంత స్ప్రెడ్ అంటే అంత స్ప్రెడ్ చేయండి. మా కార్యక్రమాలను మేము ఇప్పుడే ఆల్మోస్ట్ ఆల్ మన ప్రెసిడెంట్ గారిని, జనరల్ సెక్రటరీస్, జిల్లా ప్రెసిడెంట్స్ని మా గ్రూప్లో నేను కనెక్ట్ చేస్తుంటాను. వాళ్ళు మీ అందరికీ కూడా కనెక్ట్ చేస్తుంటారు. రెగ్యులర్గా మా యాక్టివిటీస్ మీ దగ్గరికి వస్తున్నాయి. ఎక్కడ నరేందర్ అన్న మీ ఏరియాలో ప్రోగ్రామ్ అంటే మీరు ముందుండి ముందు నుంచి చివరి దాకా ప్రోగ్రామ్ను సక్సెస్ చేస్తూ అక్కడున్న పట్టభద్రులకి మరి ఖచ్చితంగా ఎస్ ఇంత చక్కగా ప్రోగ్రామ్ ఉంది అని చెప్పేసి మేము మా ఓట్లు మీకే అనే విధంగా మనం ముందుకు వెళ్ళాలి. రేపు సపోజ్ సిరిసిల్లాలో వాకర్స్ అసోసియేషన్ ఉంది, వెంకటేష్ మా శిష్యుడు ఇక్కడే ఉన్నాడు, వాళ్ళు చూస్తుంటారు. నిజామాబాదు ప్రోగ్రాం పెట్టుకున్నాం. 8th రోజు ఆర్మూర్, నిజామాబాద్ అండ్ బోధన్ ప్రోగ్రాం పెట్టుకున్నాం. 11th రోజు ఖానాపూర్, నిర్మల్, బైన్సా, ఆదిలాబాద్ ప్రోగ్రాం పెట్టుకున్నాం మనం.
ఈ రకంగా మిగతా జిల్లాల ప్రోగ్రామ్స్ కూడా, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కరీంనగర్ వాళ్ళే ఆఫ్ కోర్స్, మా ప్రోగ్రామ్ షెడ్యూల్ మీకు ఇస్తుంటాం. మా యొక్క ఎక్కడైతే ఉందో మీ ఏరియాకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎక్కువ సంఖ్యలో పట్టభద్రులను గ్యాదర్ చేద్దాం. మనం ఒక ఎలా ఉండాలంటే 80% పట్టభద్రుల మీటింగ్ మనం ఆ రకంగా పెట్టుకోవాలి. అంటే డిస్టింక్షన్ ఉండాలి. మనం ఏ ప్రోగ్రామ్ అయినా 30% పట్టభద్రులు, 70% నాన్ గ్రాడ్యుయేట్స్ తోటి మనం మీటింగ్ పెట్టి ఫెయిల్ కాకూడదు. ప్యూర్ గ్రాడ్యుయేట్స్ తోటి మనం ఎక్కడున్నా మీటింగ్స్ ఏర్పాటు చేసుకోవాలి. వారికి ఎందుకు ఓటేయాలి నరేందర్ రెడ్డికి అన్న విషయాన్ని కూడా మనం స్పష్టంగా చెప్పగలగాలి. 27 నాడు ఎన్నిక, 26 క్యాంపెయినింగ్ లేదు, 25 లాస్ట్. ఇవాళ 5వ తేదీ, మనకు మిగిలింది ఓన్లీ 20 రోజులు మాత్రమే మిగిలింది. దయచేసి మరి యువకులారా, ఈ 20 డేస్ దయచేసి నా గురించి కాదు, మీ గురించి, మనందరి గురించి, మన కాంగ్రెస్ గురించి ఖచ్చితంగా రోజుకు 14-15 గంటలు ఖచ్చితంగా మనం వర్క్ చేసినట్లయితే ఒక భారీ మెజారిటీ చేయొచ్చు. 5,000 మంది, మీరు ఇక్కడ ఉన్నది సపోజ్ 500 మంది, 500 మంది ఇంటూ మనం ఒక 10 వేసుకున్నా కూడా మీ తరఫున ఈజీగా మనం 5,000 తీసుకుని రావచ్చు. 3,40,000 ఎన్రోల్మెంట్ అయింది. అందులో ఒక 20,000 సుమారుగా డమ్మీ ఉంటాయి. 2,50,000 ఓటింగ్ అవుతుందని నేను భావిస్తున్నాను. మనం 1,25,000 ఒక్క ఓటు వస్తే గెలుస్తాను నేను. 1,25,000 ఓటు, అందులో మా ఎంప్లాయీస్ 4,000 మంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంతలైనా మనిషి 20 వేసినా 80,000 ఓట్లు అల్ఫోర్స్ ఫ్యాకల్టీ ద్వారా అయిపోతున్నాయి. ఇంకా మిగతా 70,000 ఓట్లు, 70,000 ఓట్లలో ఒక 40,000 ఓట్లు యూత్ కాంగ్రెస్ మీరు టార్గెట్ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. 4,000 మంది ఇంటూ 10 40,000 అయిపోతాయి. గెలిచింది 5,000 మంది, మనం 5,000 పక్కన పెట్టినా ఇక్కడ 3,000 అనుకుందాం మనం. 3,000 ఇంటూ 15 వేసుకున్నా కూడా 45,000 అవుతుంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి యూత్ కాంగ్రెస్ కార్యకర్త మనిషి కనీసం 10 మందిని మనం మౌల్డ్ చేయగలగాలి. నా ఓటు కాంగ్రెస్కే అన్న వాళ్ళని వదిలిపెట్టండి, నేను నరేందర్ రెడ్డి సార్ శిష్యుని వేస్తాను అన్న వాళ్ళని వదిలిపెట్టండి. మనకు కాకుండా పక్కన వెళ్తున్న ఓటును కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయగలగాలి. మనం మనకు అగనెస్ట్గా ఎక్కడెక్కడ ఉందో వాళ్ళని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేసి ఆ నెగటివ్ని మనం పాజిటివ్గా కన్వర్ట్ చేసుకోవాలి. ఏం లేదు సార్, అంతా ఊరంతా మీ పేరే చెప్తున్నారు, దాన్ని వదిలిపెట్టండి. ఎక్కడైతే ఆ ఊళ్ళో ఒక 10 మంది మనకు అగనెస్ట్ ఉన్నారో ఆ 10 మందిని కూర్చోబెట్టుకొని the greatness of Congress, greatness of Revanth Reddy అన్న, గ్రేట్నెస్ ఆఫ్ మా ఎమ్మెల్సీ క్యాండిడేట్, ఇవన్నీ చెప్తూ వాళ్ళని మనం పాజిటివ్ కన్వర్ట్ చేసుకున్నట్లయితే గొప్పగా మనం ముందుకు తీసుకెళ్ళచ్చు. And no doubt at all, మీకు ఈ ఎన్నికల్లో మీరు కష్టపడుతున్నప్పుడు ఖచ్చితంగా మరి చేదోడు వాదోడుగా నేను ఉంటాను. ప్రతి జిల్లాలో మా ఇన్ఛార్జెస్ మీ అందరికీ కూడా తెలుస్తూనే ఉంటుంది. ఇక్కడ వేదిక పైన జగిత్యాల వాళ్ళు ఉన్నారు, తెలుసు వాళ్ళకి. మా ఉజ్వల్ కుమార్ కావచ్చు, చంద్రశేఖర్ కావచ్చు, సిరిసిల్లలో మా రాజు ఉన్నాడు, కరీంనగర్లో అయితే ఇక్కడ మా ముందు వరుసలో ఉన్న ప్రకాష్, సత్యగోపాల్ వీళ్ళందరూ ఉన్నారు. మరి ఇక్కడ పెద్దపల్లికి వచ్చినట్లయితే మరి అక్కడ మా రవి కుమార్ ఉన్నాడు, సత్యం ఉన్నాడు. కాబట్టి అందుకంటే ముఖ్యంగా ఇంకా అవినాష్కి తెలియంది ఏం లేదు, ఖచ్చితంగా మా గురించి అందరికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా మీరు మా వాళ్ళతో కనెక్ట్ కండి. కనెక్ట్ అయ్యి ఒక్కొక్క విలేజ్ని మనం పంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక చిన్న విలేజ్ 50 ఓట్లు ఉన్నాయి, మీరు ఒక బాధ్యత తీసుకుంటే పోలింగ్ డేట్ రోజు మనం అక్కడే ఉంటాం, అన్నీ కూడా మనం చక్కగా చూసుకోవడానికి ఉంటుంది. కాబట్టి ఒక స్మార్ట్ వర్క్ చేద్దాం, హార్డ్ వర్క్తో పాటుగా స్మార్ట్ వర్క్ కూడా చేద్దాం, తెగించి పని చేద్దాం. నెగిటివ్గా చెప్తున్న వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్దాం, సమాధానం చెప్దాం. మనకి ఏ స్కూల్ కాలేజ్ వాళ్ళైతే డోర్స్ క్లోజ్ అని ఇంకేదో ఆన్సర్ చెప్తున్నారో ఖచ్చితంగా మీరు ఒక ఐదుగురు వెళ్ళి మా అన్న రేపు వస్తున్నాడు, మీరు పర్మిషన్ ఇవ్వండి ఖచ్చితంగా అని చెప్పండి. మనకు ఒక ఐదుగురు సహకరిస్తున్నారు, వదిలిపెట్టండి. మూడుగురు సహకరిస్తలే రావులే, ఆ ముగ్గురు వాడికి మీరు వెళ్ళి సార్ ఖచ్చితంగా మాకు అవకాశం ఇవ్వండి అని మీరు నాకు హెల్ప్ చేసే విధంగా డోర్స్ ఓపెన్. మేము మీ ఊరికి వస్తే అసలు నరేందర్ రెడ్డి సార్కి అందరం స్వాగతం పలికే విధంగా మీరు మీటింగ్స్ను చకాచకా అరేంజ్ చేసినట్లయితే సరిపోతుంది. మీరు వెళ్తే ఎవరైనా ఎస్ అంటారు. అసలు మీ యొక్క పవర్ మీకు తెలియట్లేదు, మీరు సూపర్ పవర్. ఒక్కసారి మీరు బయటికి తీయండి మీ పవర్ని, అంతే. మీరు ఇంతే అని అనుకోకండి యూత్ కాంగ్రెస్. నేను చెప్తున్నాను ఖచ్చితంగా మీరందరూ రాబోయే 20 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఎమ్మెల్యేలు అవుతారు. దానికి నేను ఖచ్చితంగా నాలాంటి వాళ్ళు ఎంతోమంది మీకు అండగా ఉంటారు. కాబట్టి మీరు తక్కువ అంచనా వేసుకోకండి మిమ్మల్ని. మీరు ఒక టైగర్ లాగా మీరు భావించండి రేపటి నుంచి. ఆ రకంగానే మీ ఊళ్ళో ఈ ఎన్నికల్లోకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి. మరి మహాభారతం చూసుకున్నట్లయితే కృష్ణుడికి గాయమైనప్పుడు ద్రౌపది ఒక చిన్న గుడ్డ కట్టిందంతే. అదే కృష్ణుడు ద్రౌపదికి అంతకు 2000 రెట్ల సహాయం చేస్తున్నాడు సమయానికి. ఈ నా ఎన్నికల్లో కూడా మీరు నాకు 10% సహాయం చేస్తే నేను రాబోయే రోజుల్లో మీకు 1000% చేస్తానని చెప్పేసి చివరిగా కోరుకుంటూ.